Hi friends, good morning friends. ఇక నేనైతే బావి దగ్గరికి వచ్చేసిన. చేనులో కలుపు తీయడానికి అయితే మన పత్తిలో అయితే ఫుల్ కలుపు వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే పత్తి గింజలు పెట్టి వర్షాలు పడక నీళ్ళు అయితే కట్టినాయి కదా, మన షార్ట్స్ అయితే చూసే ఉంటారు షార్ట్ వీడియోలల్లో. ఇక అందుకే కలుపు తీద్దామని అయితే నలుగురిని అయితే కూలోళ్ళని తీసుకొని వచ్చినాం. ఇక పొద్దున్నే తొమ్మిది గంటలకు బయలుదేరుతాం ఇంటి దగ్గర నుంచి. బావి దగ్గరకు వచ్చే వరకు అయితే ఇక తొమ్మిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. ఎండలు అయితే కొడుతున్నాయి, అయినా కలుపు అయితే తీస్తున్నాం. ఎందుకంటే నాట్లు పడితేనైతే కూలోళ్ళు మనకి దొరకరు ఎక్కువ, అందుకే నేను ఎండలు కొడుతున్నా. కలుపు అయితే చాలామంది తీస్తున్నారు మన దగ్గర. ఇక పత్తి మొక్కలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, కానీ పారలతోటి తవ్వడం వల్ల చేతులు అయితే మస్తు నొప్పి పెడుతున్నాయి ఫ్రెండ్స్. అయినా పాపం వాళ్ళు ఎండ కొడుతున్నా కలుపు తీయడానికి అయితే వస్తున్నారు. వాళ్ళు వస్తేనే మన పని కూడా అవుతుంది కదా. మొక్కలు అయితే చూసారా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడే మొలిసినాయి కదా, నాలుగు ఆకుల మీదనే ఉన్నాయి, చుక్కల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. నీళ్లు కట్టిన వాళ్ళకి మొక్కలన్నీ మొలకలు వచ్చినాయి, నీళ్ళు కట్టని వాళ్ళకైతే రాలే ఫ్రెండ్స్. కానీ గడ్డి కూడా బాగానే వచ్చింది మొక్కల కంటే. ఇక మధ్యాహ్నం భోజనం చేయడానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. భోజనం చేసిన తర్వాత మళ్ళీ కలుపు తీయడానికి అయితే రిటర్న్ వస్తున్నాము. మరి మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే తగ్గిపోతున్నాయి. అలానే వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, లైక్ చేసి మీ రైతు బిడ్డనైతే సపోర్ట్ చేయండి. ఇక ఈరోజైతే సాయంత్రం ప వరకు పని అయితే అయిపోయిందండి మనది. మొత్తం కలుపు తీయడం అయితే అయిపోయింది. ఇంకో నలుగురు ఐదుగురు వస్తేనైతే మన మొదటి కలుపు అంతా అయిపోతుంది. కాకపోతే రేపటి నుంచి నాటు ఉందని ఎవరు రావట్లేరు. ఇక మనం కలుపు తీసిన వరకు అయితే వర్షం పడింది ఫ్రెండ్స్. మెయిన్గా అయితే వంటలకు పోవాలి బుధవారం రోజు అనుకొని ఇంటి దగ్గర ఉన్నాం, కానీ వంటలకు పోదామన్న రోజే వర్షం అయితే పడ్డది. ఫుల్ వర్షం వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే యాటలను కోసి కోళ్ళను కోసి ఇక అందరం ఇంటి దగ్గరే వండుకొని తిన్నాం. నేనైతే వీడియోస్ పెడదాం అనుకున్నా మా దగ్గర ఎలా ఉంటుంది అని, కానీ మిస్ అయ్యాను ఫ్రెండ్స్. ఇక వర్షం పడ్డందుకైతే చాలా సంతోషంగా ఉంది. వర్షాలు పడకనైతే చాలామంది ఇబ్బంది పడుతున్నారు రైతులు. పత్తి గింజలు పెట్టిన వాళ్ళ అయితే సరిగా మొలవలే ఫ్రెండ్స్. ఇంకా మన అయితే నీళ్లు కట్టినాయి కదా నేను, మొలకలు అయితే వచ్చినాయి. ఇక ఫస్ట్ కలుపు తీసిన వరకు అయితే ఈరోజు మందు పెడుతున్నాము పత్తికి. మనది మొలకలు రావడం అయింది, ఫస్ట్ మందు కలుపు తీయడం అయిపోయింది. ఇక పత్తికి అయితే మందు వేస్తున్నా ఫ్రెండ్స్. మొత్తానికైతే మన పని అయితే అయ్యింది. ఇంకా కలుపు తీసేది అవుతుంది, ఇంకా చాలానే ఉంది ఫ్రెండ్స్. కానీ కూలోళ్ళు అయితే రావట్లేరు. ఈ రోజుకైతే ఈ పని చేస్తున్నాను. మరి మన వీడియోస్ ఎలా ఉన్నాయో చూసిన తర్వాత అయితే నాకు కామెంట్ చేయండి. ఫుల్ వీడియోస్ అయితే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. చూసి మీరైతే బిడ్డకైతే సపోర్ట్ చేయండి. బాయ్.